Hello అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియో వచ్చేసి పెద్ద వంకాయలు అయితే ఉంటాయి కదా, మనకి రోస్టెడ్గా చూపిస్తూ ఉంటారు, నార్త్ స్టైల్గా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి. అవైతే కనుక మనం ఇలాగా చూస్తారు కదా, ఇలాగా రోస్టెడ్ చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా చక్కెరలా కోసుకుని వేయించుకోవడం, తయారీ విధానం ఎలాగా వేయించుకోవాలి ఏమిటి. పెద్ద వంకాయ చాలా బాగుంటుందండి, మనకి చాలా వాటికి వైద్యానికి కూడా వాడతారంట. ఈ వంకాయ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎలా చేయాలి ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. వంకాయ అయితే ఇక్కడ ముక్కలు అనేది కట్ చేసుకోవాలండి. చివరి కట్ చేసి పాడేసి అటువైపు ఇటువైపు కాకుండా మధ్యలో పుచ్చు పురుగు లేకుండా చూసుకుని రౌండ్గా కట్ చేసుకోవాలి. అంటే మినిమం అర ఇంచు కన్నా తక్కువ, ఒక ఇంచు కన్నా ఎక్కువగా ఇలాగా చిన్న చిన్నగా రౌండ్ రౌండ్స్గా కట్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ సైజ్ కట్ చేసుకున్నారంటే కరెక్ట్ సైజు వేగడానికి చాలా అనుకూలంగా ఉంటాయండి. ఇలా కట్ చేసిన ఈ వంకాయ ముక్కలన్నీ కూడా మనం ఇలాగా పసుపు ఉప్పు ఉన్న వాటర్లో వేసేసారంటే కనుక నల్లగా అవ్వకుండా, మనకి వేపుకున్నప్పుడు కూడా కండ్ర లేకుండా, అంటే చేదు లేకుండా ఉంటాయి. ఈ వంకాయలు కూడా మనకి ఇలాగ ఒక వంకాయ ముక్కతో కూడా అన్నం తినేయచ్చండి. లేదా మీరు వంకాయ కూడా కాకుండా వేరేగా మీరు పప్పుచారు పెట్టుకుని, లేదంటే చారు పెట్టుకుని అలా కూడా మనం నంజుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది. లేదా రోటీస్ చేసుకున్న జొన్న రొట్టె కానీ, ఐసింగ్ చపాతీ కానీ, రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది. ఖచ్చితంగా ఇలా రౌండ్గా కట్ చేసి ఉప్పు పసుపు నీటిలో వేసారంటే కనుక భలే ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం నెక్స్ట్ అనేది ఎలాగ ఏం చేయాలనేది చూద్దాం. ఇప్పుడు ఇలాగా పసుపు నీటిలో వేసేసాం కదా మనం, ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు వదిలేయండి ఇలాగా. ఈలోపు మనం మసాలా ఏమేమి ఎలాగా అనేసి చూడాలి కాబట్టి మసాలా రెడీ చేసుకుంటానికి బాగుంటుంది. ఇలాగా ఉప్పు వేసుకోవాలి, తగినంత సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఎంత సరిపడుతుందో అంత చూసుకుని దాంట్లోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, తగినంత కారం వేసుకోండి. మన కారం అయితే కారం ఉండదు, కలర్ చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా కారం అనేది కలర్ చాలా బాగుంటుందండి. ఇలాగా కొంచెం గరం మసాలా, గరం మసాలా అంటే గరం మసాలా, కస్తూరి మేతి ఇట్లా ఏమైనా వేసుకోవచ్చు మీ దగ్గర. అలాగే మునగాకుంటే మునగాకు, కస్తూరి మేతి మీ దగ్గరున్న ఏదైనా ఇలాగ గ్రీన్ లీవ్స్ అని ఎండబెట్టుకునే ఉంటే వేసుకోండి. దీంట్లోనే ఆయిల్ కూడా మిక్స్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
ఇలాగా ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసేటట్టు మొత్తం బాగా కారం అనేది కలుపుకొని ప్రాసెసింగ్ అనేది ఎక్కడ మిస్ కాకుండా చూడండి. మనం అప్పుడే కరెక్ట్ పర్ఫెక్ట్గా మనం వేపుకోగలుగుతాము. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ఎంత ప్రాసెసింగ్ ఎగ్జాక్ట్లీ చేస్తామో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ ప్రాసెసింగ్ చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ అయిన ఆప్షన్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి, మీ లైక్ మరీ ఇంపార్టెంట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మసాలా కలుపుకున్నాక ఒక్కో దానికి కూడా మనకి ఇలాగా కారం అనేది ప్రతి ఒక్కదానికి పీసెస్కి పట్టించుకోవాలి. ఇలాగా పట్టించుకున్నారంటే కనుక మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా బాగా పట్టకపోతే కనుక టేస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. బాగా మసాలా టట్టు పట్టేటట్టు చూసుకోండి. ఉప్పు కారం అంతా బాగా పట్టేటట్టు చూసుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఇట్లా పెట్టేసుకున్నారంటే కనుక కమ్మగా ఉంటాయి. వేపుకునేటప్పుడు బాగా రోస్టెడ్ అవి కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. అన్నీ కూడా ఇలాగే మొత్తం అన్నిట్లు కూడా ఇలాగే పట్టించేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఎన్నైతే మనకి ఇవి రౌండ్గా కట్ చేసుకున్నాయి ఉన్నాయో అన్నిట్లు కూడా ఇదే విధంగా కట్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఫస్ట్ అయితే దాంట్లో ట్యాప్ చేసేయండి. ఎక్కడైనా గ్యాప్ ఉన్నా కాడ ఇలా మీరు ఉప్పు కారం పట్టించారంటే బాగుంటుంది. ఎంత కారంగా ఎలా ఉన్నాయో చూసారు కదా. ఈ కారం కారంగా చూస్తుంటేనే నోరు రూపాయి ఇలా ఉంది, అంత బాగున్నాయండి. ఈ వంకాయ చాలా వాటికి ఔషధ గుణాల్లో చాలా వాటికి ఉపయోగం అనేది పడుతుంది. చూసారా, ఇలాగా మనకి అన్ని మసాలాలు పెట్టేసుకున్నాక మనం ఇప్పుడు ఎలా వేయించుకోవాలనే దాని గురించి చూద్దాం. ఇక్కడ ఒక చపాతీ రేక్ కానీ లేదా దోశ ప్యాన్ కానీ ఏదైనా ఒకటి వేయించుకోండి. ఏదైనా ఒకటి వేయించుకున్నారు ఇలాగా ఒక ప్యాన్ కానీ ఏదైనా పెట్టుకుని ఇలా దోశల ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకుని ఆయిల్ పైన వన్ బై వన్ ఇలాగ కర్రీ లీఫ్ పెట్టుకోండి. కర్రీ లీఫ్ పెట్టుకున్నారంటే కనుక ఆ ఫ్లేవర్ అనేది మనకి ఈ వంకాయ ముక్కలకి ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుంది. ఇలాగా ఒక్కోటి ఒక్కోటి దీనిపైన పెట్టేసుకున్నారంటే కనుక రోస్టెడ్ బాగా అయ్యి చాలా బాగుంటాయి.
చూసారా, ఇలాగ మీకు ఇష్టమైనన్ని ఎన్ని కావాలితే అన్ని ఇలాగే రోస్ట్ చేసుకోండి. ఇలాగ మీరు ఒక వంకాయ రెండు వంకాయలా మీరు వేయించుకొని అయితే ఫుల్గా ఇలా రోస్ట్ చేసుకున్నారంటే అద్దరిపోతుందండి. టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటుంది. మీరు అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని రోస్ట్ అనేది చేసుకోండి. మినిమం 5 మినిట్స్ అయితే 5 మినిట్స్ లోపే అయిపోతుంది. మీకు ఏం పెద్దగా టైం ఏమనేది పట్టదు. ఆయిల్ కూడా ఎక్కువగా ఏమీ పట్టదండి, చాలా తక్కువ పడుతుంది. ఈ వంకాయ త్వరగా వేగిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా వాటికైతే అన్ని వంకాయల కన్నా ఇది శ్రేష్టకరమని చాలామంది చెప్పారు. అదే విషయం నేను కూడా చెప్తున్నానండి. పెద్ద వంకాయ అనేది చాలా బాగుంటుంది, చాలా మంచిదంటండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇలాగా పోర్క్ చేసుకుని దాంతో బెజ్జలు పెట్టుకున్నారంటే ఉప్పు కారం అనేది లోనికి పీల్చుకుంటుంది, అంటే దీనికి బాగా లాక్కుంటుందండి ముక్కలకు అనేది. మీరు ఇలాగా తిప్పేసుకున్నారంటే కనుక ఇలాగ మరొక వైపుకి టర్న్ చేసేసుకుంటే కనుక బాగా కాలుతుంది. చూసారా ఎంత బాగా కాలిందో, ఎంత బాగా వేగిపోయినాయో కదా. మరొక నిమిషం పాటు ఇలా వదిలేస్తారంటే కనుక నిమిషం కూడా అవసరం లేదండి, ఒక చాలా త్వరగానే వేగిపోతాయి. ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ కూడా ఇలా వేయించుకుని మీరు పప్పుచారుతో తిన్నారంటే అద్దరిపోతుంది. అయిపోయినాయి కదా, రోస్ట్ అయితే అయిపోయినాయి. మనం ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ వంకాయ రోస్ట్ అయితే ఎంత బాగుందో చూస్తారు కదండి. చూసారా ఎంత బాగున్నాయో వంకాయ ముక్కలు, చూస్తేనే ముక్క ముక్కలాగా ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మరొక కనవాయి ఉన్నాయి కూడా, మనం అన్నీ కూడా అలాగే వేయించుకోవాలి. సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకున్నారంటే కనుక మనకి ఏ వంకాయకి ఎన్ని వచ్చినాయో పీసెస్ అవన్నీ కూడా ఏగిపోతాయి. చూసారా, రెండో బ్యాచ్లో కూడా అన్నీ వచ్చినాయండి. మనం ఫస్ట్ బ్యాచ్కి ఎన్ని వేసుకున్నామో సెకండ్ బ్యాచ్లో కూడా అన్నీ వచ్చినాయి. అంతేనండి, ఏమీ లేదు. ఇది కూడా మనం త్వర త్వరగా వేయించేసుకుంటే సరిపోతుంది. చాలా గమ్మున అయిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. చూసారా, మళ్ళీ ఇవి కూడా టర్న్ చేసుకున్నామంటే అంతే, మనకి ఎంతో రుచికరమైన వంకాయ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. మనకి నార్త్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు ఇది. చాలా నేను నార్త్ స్టైలే ఎక్కువ చూసానండి ఆల్మోస్ట్ అయితే కనుక. చూసారా ఎంత బాగున్నాయో వంకాయ ముక్కలు, చూస్తేనే నోరూరించేలా ఉన్నాయి కదా. ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వంకాయ రోస్ట్ అనేది ఎలా అనిపించింది? చక్రాల్లా కోసి ఫ్రై డీప్ ఫ్రై చేసినట్టు చేసాము, ప్యాన్ పై చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇలాగ లెమన్ పెట్టుకొని మీరు రైస్ పెట్టుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ చేయండి. Thank you so much friends.